కరమోహనబింబము నీ నగుమోమును బోలునటే కొలనిలోని నవ నీ నయనముల బోలునటే ఎతట చూచిన ఎతట వేచిన నీ రూపమదే కనిపించినదే తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే తల నిండ పూదండ దాల్చిన రాణి మొలక నవ్వుల తోడ మురిపించబోకే పూల వనలు కురియు ముయలు ఓ పొలవనలు కురియు ముయలువ మొగలికులలోని సొగసువో నారాణి తల నిండ పూదండ దాచిన రాణి మొలకా నవ్వులతోడ మురిపించబోకే నీ మాట బాటలో నిండే మందారాలు నీ మాట బాటలో నిండే మందారాలు నీ పాట తోటలో నెగిడే శృంగారాలు నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు నీ మేనిలో పచ్చ అందాలు నీ నీల వేణిలో मेरे से आकाशु तलनिण्ड भूदण्ड दाति नार मल का न